తనను ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రిని చేసేందుకు కారణమైన నిడదవోలు నియోజకవర్గ ప్రజల కోసం ఎల్లవేళలా కృషి చేస్తానని మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని రజకుల కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన బల్లల పండుగ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఆద్యంతం మంత్రి దుర్గేష్ ఆనందోత్సవాల మధ్య గడిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రజక సోదరులు అత్యంత పవిత్రంగా భావించే బల్లల పండుగ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఎన్నికల సమయంలో రజకుల సొసైటీ కమ్యూనిటీ హాల్ ను అభివృద్ధి చేస్తామని ఇచ్చిన మాటను నెరవేరుస్తామన్నారు. రజకుల సంక్షేమం కోసం కృషి చేస్తామన్నారు. నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, జనసేన పట్టణ అధ్యక్షుడు రంగా రమేష్, శేషగిరి హాస్పిటల్ అధినేత డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, రజక జనసేన సంఘం ప్రెసిడెంట్ మీసాల వెంకటేశ్వరరావు, అయినవిల్లి నంగాలు, వెల్దుర్తి శ్రీనివాస్, సత్యబాబు, మార్కండేయులు తదితరులు పాల్గొన్నారు.
ఊరు ఊరిలో ఉన్న ప్రజలు అందరూ బాగుండాలని కోరుకున్నాం. వాళ్ళు బాగుంటే మా బతుకులు బాగుంటాయి. అలాగే మేము ఇప్పుడు ఈ బల్లల పండుగ చేసే కార్యక్రమంలో మాకు గ్రామ దేవత లంగాలమ్మ తల్లిని పూజ చేసుకుని ఆ పూజలో ఈ ఊరు ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కూడా బాగుండాలని చెప్పి మేము వారి తరపున మేము పూజలు చేసి వారందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ పండుగ జరుపుకుంటాం అనమాట అండి. ఆ ఈ ఈ మా బల్లల పండుగకి సంబంధించి కార్యక్రమానికి ఈ ఈ మా మా నియోజకవర్గ మంత్రివర్యులు, అలాగే పుర ప్రముఖులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఆ రంగాలమ్మ తల్లి పూజ కార్యక్రమంలో పాల్గొని వారి ఆశీస్సులు వారు తీసుకుని, అలాగే మాకు కూడా ఆ మంచి ఆశీస్సులు ఇచ్చి మా మాకు కొన్ని కార్యక్రమాలు ఉన్నాయండి, వారిని అడిగాము. అవన్నీ కూడా ముందుకు జరిపించి మేము మా మంచి మాకు బాటలో చేసి పెడతామని చెప్పి చెప్పారండి.
రసిక మిత్రులు అత్యంత పవిత్ర పవిత్రంగా భావించేటువంటి బల్లాల పండుగ సందర్భంగా రసిక సోదర సోదరీమణులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్పంచుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎన్నికల సమయం ముందు మీ అందరికీ నా ప్రామిస్ ఒకటి ఉంది. ఈ ఈ సొసైటీ హాల్ ఏదైతే ఉందో దీన్ని బాగు చేసి మంచిగా నిర్మించాలని అతి త్వరలోనే ఒక నెల రోజుల్లోనే మీకు తప్పనిసరిగా చేసి పెడతాను, తప్పకుండా చేసి పెడతానని నాకు నేను దాని గురించి ఆలోచించాను. మొట్టమొదటి మీరందరూ ఇక్కడ పిలిచి ఓట్లు వేసి నన్ను నెగ్గించారు. అక్కడితో పరిమితం చేయకుండా రాష్ట్రానికి మంత్రిని చేశారు. మీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మంత్రి అయిన తర్వాత మరొక మహద్భాగ్యం ఏంటంటే నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి ఆ ర్యాంకుల్లో రెండో స్థానంలో రావడం దానికి కారణం మన నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా మీరందరూ కూడా ఆ రోజు మనస్ఫూర్తిగా మీరందరూ చేసినటువంటి ఇచ్చినటువంటి శుభాకాంక్షలు దానికి కారణం అనేటువంటి మాట తెలియజేస్తూ మీ సంక్షేమం కోసం తప్పనిసరిగా ఎల్లవేళలా కృషి చేస్తారనేటువంటి మాట తెలియజేస్తాను.